Welcome to TV49 News. SC ST Act ప్రకారం 18 నెలలు జైలు శిక్ష పడిన ఎమ్మెల్సీ తోటను మండపేట ఎమ్మెల్యే ఎన్నికల పోటీ నుండి తప్పించాలని సీఎం జగన్కు దళిత నాయకులు పయ్యల యాకోబు విజ్ఞప్తి చేశారు. కపిలేశ్వరపురం మండలం మడకశిర ఖండ్రిగ గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత నాయకులు మీడియాతో మాట్లాడారు. వెంకటాయపాలెం గ్రామంలో 1996 డిసెంబర్ 26వ తేదీన దళిత యువకుల శిరోముండనం ఘటనలో అప్పటి రామచంద్రపురం ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు తదితరులపై కేసు నమోదైన ఎస్సీ ఎస్టీ కేసు నేటికి తీర్పు రావడం ఆనందదాయకం అని దళిత నాయకులు మీడియాతో అన్నారు. రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్సీ తోటకు మండపేట నియోజకవర్గ దళితులు తగిన గుణపాఠం చెబుతారని అన్నారు. ఈ మీడియా సమావేశంలో కపిలేశ్వరపురం సర్పంచ్ శాఖ శ్రీనివాస్, వాకతిప్ప ఎంపీటీసీ కుంచె ప్రసన్నకుమార్, దాయం శేఖర్, మధుసూదన్, వి సుబ్బారావు, కోల శ్రీనివాసరావు, రెల్లి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
దళితుల పంతం
తోట అంతం,
దళితుల పంతం, దళితుల పంతం, దళితుల పంతం, దళితుల పంతం. ఈ విషయంపై దళిత సోదరులైన రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ ఏకమయ్యి ఇప్పటికైనా ఒక రాజ్యాంగాన్ని అమలుపరిచిన అంబేద్కర్ సూత్రాలని పాటించి ఇటువంటి వ్యక్తులు మనం మన నియోజకవర్గంలో ఓటింగ్తో మనం తరిమి కొట్టాలి. కంపల్సరీగా ఇటువంటి వ్యక్తులపై మనం తగిన విధంగా బుద్ధి చెప్పే తీర్పు రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. నిన్న జరిగిన శిరోమండం కేసులో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారిపై 18 ఏళ్ళు జైలు శిక్ష విధించడం అన్నది అందరికీ తెలుసున్న విషయం. కానీ అంటే నేను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవి తీసుకున్నారు కాబట్టి కంపల్సరీగా గవర్నర్ గారు జోక్యం చేసుకుని ఎమ్మెల్సీ పదవిని తక్షణం రద్దుపరచవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈ కేసులో బాధితులకు గత 28 సంవత్సరాల నుండి అండగా ఉంటున్న రాజ్యసభ సభ్యులు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు మరి వారి యొక్క ప్రోద్బలంతో ఈ కేసు కొంచెం ముందుకు సాగిందన్న విషయం అందరికీ తెలిసినదే. కాబట్టి ఈ కేసు విషయంపై వారు ఇంకా స్పందించలేదు. వారు వెంటనే ఆ బాధితులతో వెంటనే స్పందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
అందరికీ జై భీమ్. మీడియా మిత్రులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే నిన్న జరిగిన విశాఖపట్నం కోర్టు తోట త్రిమూర్తుల మీద ఇచ్చిన జడ్జిమెంటు మా దళితులకి అందరికీ కూడా ఆశాజనకంగా ఉంది. ఎందుకంటే దీన్ని మేము చాలా హర్షిస్తున్నాం. 28 సంవత్సరాల సుదీర్ఘ సమయంలో ఇప్పుడు జడ్జిమెంట్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఓ పక్కన బాధ కింద ఉంది. జడ్జిమెంటు అతనికి 18 నెలలు శిక్ష అంటే 18 నెలలు కాదు, ఇంచుమించు 10 సంవత్సరాల దాటి శిక్ష పడాలనేసి మేము కోరుకున్నాం. కానీ ఏది ఏమైనా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇంకా బతికే ఉంది అనేసి మేము ఈవేళ రాష్ట్రంలో ఇక నమ్ముతున్నారు అనేసి అనడానికి ఇది ఒక తీర్పు నిదర్శనం. ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, తోట త్రిమూర్తులు గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. ఇక్కడ సీట్ ఇచ్చారు కాబట్టి ఇక్కడ సీటు మార్చి వేరొకరికి ఇవ్వాలి. లేదంటే ఇక్కడ మేము తోట త్రిమూర్తుల్ని ఓడించడం ఖాయం. ప్రతి గ్రామం తిరిగి ప్రతి దళిత పేటలోకి వెళ్ళి ఇప్పుడు జరిగిన 28 సంవత్సరాల నుంచి ఇప్పుడు వరకు కాపాడుకొచ్చిన తీర్పుని ఒకసారి ప్రజలకి మేము దళిత ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి మేమంతా వివరిస్తామనేసి మీడియా మిత్రులందరికీ చెప్తున్నాం. ఒక విషయం మాత్రం జ్ఞాపకం ఉంచుకోవాలి త్రిమూర్తులు గారు, మీరు 28 సంవత్సరాల నుంచి కోర్టుల్ని, చట్టాలని ఎలా మేనేజ్ చేసుకొచ్చారో మీ చేతుల్లోని పార్టీలు మారి రాజకీయాన్ని అడ్డు పెట్టుకుని 28 సంవత్సరాల నుంచి కూడా మీరు కాపాడుకుంటూ వచ్చారు. ఈరోజు న్యాయం గెలిచింది. ఇది మా దళితుల తీర్పు, మా దళితుల విజయం అనేసి మేము అందరినీ కోరుతున్నాం. అంతేకాదు, మన దళితులందరూ కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఖండించి దీన్ని ఈ తీర్పుని స్వాగతించి రేపొద్దుట మరొకరికి ఎలాంటి శిరోమండన కేసు జరగకుండా మేల్కోవాలనేసి చెప్తున్నాం. దళితులందరూ కూడా రోడ్డు మీదకి రావాలి. రేపు జరిగే జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రను కూడా అడ్డుకుంటే మంచిది అనేసి నిరసన తెలపాలనేసి మేము దళిత సంఘాలని కూడా కోరుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ త్రిమూర్తులు గారు ఈ ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత, ఈ మండపేట నియోజకవర్గం వచ్చిన తర్వాత దాడుల మీద, ఎస్సీల మీద దాడులు ఎక్కువ జరిగినాయి. ఏ గ్రామానికి వెళ్ళినా సరే ఒక్కసారి చూడండి త్రిమూర్తులు గారు, మీరు ఇక్కడి నుంచి పారిపోవడం మంచిది. మేము లేదంటే దళితుల దెబ్బ ఏట అన్నది మాత్రం మేము నెక్స్ట్ రేపు వచ్చే ఎలక్షన్లో మేము చూపిస్తామనేసి మీడియా మిత్రులు తెలియజేస్తున్నాం. సిటీ 1955 చట్ట ప్రకారం నీకు 6 నెలలు జైలు పడితేనే నువ్వు అర్హుడు కాదు పోటీ చేయడానికి. నువ్వు హైకోర్టుకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకోవాలి. నీకు 7 రోజులు టైం ఇచ్చింది, 7 రోజుల్లోనూ కూడా నువ్వు సబ్మిట్ చేయాలి. హైకోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకోవాలి నువ్వు పోటీ చేయాలంటేని. ఇవన్నీ కూడా నువ్వు ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ బలంగా ఉన్నావు, నువ్వు తెచ్చుకోగలవు అని తెలుసు. కానీ కాబట్టి నువ్వెన్ని తెచ్చుకున్నా, నువ్వెన్ని ఇక్కడి నుంచి పోటీ చేసావంటే మాత్రం కంపల్సరీ మా దళితులు సత్తా ఏటో చూపించే రోజు వచ్చింది. మేము ఇది అవసరం అయితే ఎలక్షన్ కమిషన్ కూడా మేము తెలియపరుస్తాము. ఆయన పోటీ నుంచి అర్హుడు కాదు పోటీకి అనేసి మేము ఎలక్షన్ కమిషన్ కూడా మేము తెలియపరుస్తాము. ఇది మిత్రులందరికీ కూడా తెలియపరుస్తున్నాం.